A P deputy C M Pawan Kalyan ప్రాణానికి ప్రమాదం ఉన్నట్లు నిఘా వర్గాలు హెచ్చరించడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఏకంగా కేంద్ర ఇంటెలిజెన్స్ ఈ హెచ్చరికలు జారీ చేయడంతో ఆయనకు కొన్ని గ్రూపుల నుంచి లైఫ్ థ్రెట్ ఉన్నట్లు పవన్కు ఏకంగా సెంట్రల్ ఇంటెలిజెన్స్ అధికారులు రాతపూర్వకంగా అఫీషియల్ నోట్ పంపారు. ఆ తర్వాత కేంద్ర అధికారులు జాగ్రత్తగా ఉండాలని, దూకుడుగా వెళ్లొద్దని, ముందస్తు ప్రయాణాల విషయంలో పోలీసు భద్రతతోనే వెళ్లాలని సూచించినట్లు సమాచారం. అంతేకాదు, రిమోట్ ఏరియాలకు వెళ్ళినప్పుడు భారీ భద్రత మధ్య వెళ్లాలని, అవసరమైతే కేంద్ర ఇంటెలిజెన్స్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కూడా సూచించాయట. మరి ఎవరికి అన్యాయం చేయని పవన్ కళ్యాణ్ ప్రాణాలకు ఎందుకు ప్రమాదం పొంచి ఉంది? ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎవరికి టార్గెట్ గా మారారనే చర్చ జరుగుతోంది. అయితే కేంద్ర వర్గాలు ప్రతిరోజు కొన్ని వేల అనుమానాస్పద కాల్స్ ను ట్రాక్ చేస్తూ ఉంటాయి. ఇంటెలిజెన్స్ సంస్థలు వేలాది మందితో వ్యక్తులను ట్రాక్ చేస్తూ ఉంటారు. ఈ సందర్భంలోనే కొంతమంది పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకున్నట్లు వారికి కీలక సమాచారం అందింది. కొన్ని శక్తులు పవన్ ను చంపేందుకు మాట్లాడుకోవడం వారికి తెలిసింది. కొంతమంది పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చర్చించుకోవటం, ఫోన్లలో సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం గమనించాయి నిఘా వర్గాలు. ఆ వెంటనే ఏపీ డిప్యూటీ సీఎంను అలర్ట్ చేశాయి. అయితే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వంలో చేరిన తర్వాత మావోయిస్టులకు కూడా శత్రువుగా మారారు పవన్ కళ్యాణ్. ఒకప్పుడు తాను మావోయిస్టు భావజాలాన్ని ఇష్టపడతానని చెప్పిన పవన్ కు ఆయన తీరు మావోయిస్టులకు నచ్చడం లేదు. కేంద్రంలోని ప్రజా వ్యతిరేక విధానాలకు మద్దతు పలుకుతున్నాడని ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశాయి. అయితే ఇప్పుడు బీజేపీ సర్కారుకు మద్దతు ఇవ్వడం మాత్రమే కాదు, కేంద్రంలో మోడీ సర్కారు నిలబడడానికి కూడా పవన్ కారణమయ్యారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ హిందూ ఆచారాలను నిక్కచ్చిగా పాటిస్తారు. ఆయన గొప్ప ఆంజనేయ భక్తుడు. మాల ధరించడం నుంచి ఉపవాస దీక్షల వరకు చేస్తూ ఉంటారు. ఇక ఈ మధ్య డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా మాల ధరించిన విషయం తెలిసిందే. దీంతో పవన్ కళ్యాణ్ కు కొంతమంది ఉగ్రవాద శక్తుల నుంచి ముప్పు ఉన్నట్లు భావిస్తున్నారు. కేంద్రంలో కీలక వ్యక్తిగా మారిన పవన్ కళ్యాణ్ పై కొన్ని తీవ్రవాద శక్తులు దృష్టి పెట్టాయని ఆయన గురించి మాట్లాడుకోవటం నిఘా వర్గాలు పసిగట్టాయి. దీంతో పవన్ కళ్యాణ్ వారి దృష్టిలోకి వెళ్లారు. ఏపీలో బీజేపీ టీడీపీతో కూటమి కట్టి భారీ మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు టీడీపీ కారణంగానే కేంద్రంలో మోడీ సర్కారు నిలబడి ఉంది. మోడీ మనసులో నేనున్నానని పవన్ ఈ మధ్య చెప్పారు. ఆ కారణంగానే పవన్ కళ్యాణ్ ను బీజేపీకి దగ్గర వ్యక్తిగా చూస్తున్నారని తెలుస్తోంది. అయితే ఇప్పుడు మావోయిస్టుల వల్ల ప్రమాదం ఉందా, లేదంటే తీవ్రవాదుల వల్ల ముప్పు ఉందా అనేది తెలియరాలేదు. మావోయిస్టులు బీజేపీకి మద్దతు ఇవ్వడంపై బహిరంగంగానే పవన్ హెచ్చరించారు. ఆయన విధానాలు సరికావని, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వంతపాడొద్దని సూచించారు. అయితే ఇక్కడ మావోయిస్టులు విధానాలపై వ్యతిరేకత చూపించారు, కానీ ఆయన్ను హత్య చేసేంత సాహసమైతే చెయ్యరు. వారికి ఆ అవసరం కూడా లేదు. ప్రజల సొమ్మును ఆయన ఎప్పుడూ దుర్వినియోగం చేయలేదు. ప్రజల ఆస్తులను దోచుకోలేదు. ఇంకా చెప్పాలంటే తానే తన సొంత డబ్బును ఖర్చు పెట్టి పేదలకు తన వంతు సాయం చేశారు పవన్ కళ్యాణ్. అంటే కేంద్ర నిఘా వర్గాల హెచ్చరికలు దేశద్రోహ తీవ్రవాదుల నుంచేనా అని అనుమానం కలగక మానదు. అయితే ముందు హెచ్చరికలు పంపారు. ఏపీ పోలీసులను కూడా కేంద్ర నిఘా వర్గం అలర్ట్ చేసింది. పవన్కు సైతం పలు సూచనలు చేసింది. దీంతో పవన్కు భారీ భద్రత పెంచనుంది సర్కారు. అవసరమైతే ఆయన ప్రాణాలకు ముప్పు ఉందని క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటే మాత్రం why plus భద్రతలోకి పవన్ తీసుకొచ్చేందుకు అవకాశం లేకపోలేదు. మరి ఆ హెచ్చరికల తీవ్రత కేంద్ర భద్రత మీద ఆధారపడి ఉంటుంది. ఏమాత్రం తీవ్రమైన విషయం తెలిసినా కూడా పవన్ కళ్యాణ్కు why plus భద్రతను కల్పించడం ఖాయంగా కనిపిస్తోంది.
ఇప్పటికే పాలనలో తనదైన మార్కు చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ భద్రతకు సంబంధించిన కేంద్ర నిఘా వర్గాలు కీలక హెచ్చరికలు జారీ చేశాయి. అప్రమత్తంగా ఉండాలని మరీ మరీ చెబుతున్నాయి. కొన్ని అవాంఛనీయ గ్రూపులలో పవన్ కళ్యాణ్ గురించిన ప్రస్తావన కూడా వచ్చిందని వెల్లడించారు. ఆ గ్రూపులు ఎవరివి అనేది కూడా చెప్పలేమంటున్నారు నిఘా వర్గాలు. మొత్తానికి మొత్తంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే పవన్ కళ్యాణ్ చంపేవారు అస్సలే ఉండరు, ఇది నిజం. కాబట్టి పవన్ కళ్యాణ్కి బయట నుంచే ప్రమాదం పొంచి ఉందా అనే అనుమానమే ఇక్కడ ఉంది. మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి పవన్ కళ్యాణ్కి హాని చేసేంత అవసరం ఏమాత్రం లేదు.